స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సభ వేదికపై నుండి ప్రసంగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది మనం చేసే ప్రయత్నాలు జయప్రదం అవుతున్నాయి మామూలుగా ఎవరు ఈ పనులు చేయరు మీరు చూస్తే ప్రతి మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నాం కొన్ని అనివార్య కారణాల వల్ల ఈసారి మాత్రం నాలుగో శనివారం పెట్టుకున్నాం ఏడు నెలలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం నేను చాలాసార్లు మీకు ఒక మాట చెప్పాను ఆంధ్రప్రదేశ్ కావాలంటే ముందు మీ ఆలోచన విధానం మారాలి ఇప్పుడే సురేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు మనందరిలో ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మన ఇంట్లో చెత్త తీస్తాం ఎక్కడ వేస్తామంటే రోడ్డు మీద వేస్తాం అంటే ఇల్లు మంది ఆ రోడ్డు మాత్రం మంది కాదు అక్కడి నుంచి ఆ ఇంట్లో రోడ్డు మీద ఉండే చెత్త అంతా కుళ్ళి మళ్ళీ ఆ వాసన రూపాన్ని మీ ఇంటికే వస్తుంది అంటే అంటువ్యాధులు రావడానికి మీరు చూసి ఎక్కడికక్కడ ఈ చెత్త ఇవన్నీ కనీసం మనం వాడినటువంటి మురుగునీరు కూడా బయట పొనేయకుండా మన ఇంటి ముందరిని ఉండడం అక్కడ పురుగులు ఇవన్నీ తయారు కావడం దీంతో అనేక అంటు వేధులు వచ్చి చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి వచ్చింది పోయిన గవర్నమెంట్ మీరు చూశారు చెత్త మీద పన్నేశారు కానీ చెత్త కూడాదీల మామూలుగా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్త అన్ని టౌన్స్లో పరేసి చె మున్సిపాలిటీని చెత్త చేసి వదిలిపెట్టారు ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచించ మా మంత్రి చెప్పాను మా డిపార్ట్మెంట్ చెప్పాను అక్టోబర్ రెండో తారీఖు నాటికి ఎనభై ఐదు లక్షల చెత్త చెదారం ఏదైతే మున్సిపాలిటీస్లో ఉందో అన్నీ క్లీన్ చేసే బాయ్యత వాళ్ళకి అప్పచెప్పాం తప్పకుండా నూటికి నూరు శాతం జయప్రదం అవుతుందని చెప్పి మేము అందరికీ హామీ ఇస్తున్నా